హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. Welcome to Anandarao Irakam YouTube channel.
అరటి చెట్లతో, మామిడి ఆకులతో, వెజిటబుల్తో తోరణం శ్రీ శ్రీ నారాయణమ్మ పేరంటాల తల్లికి స్వాగతం పలుకుతూ ఉన్నాయి. శ్రీ శ్రీ Narayanamma Perantalu ముంగిట సొరకాయ, బీరకాయ, బెండకాయ, ఎర్రగడ్డలు, టమాటాలు, నిమ్మకాయలు, మధ్యలో గుమ్మడికాయ ఉంచి ముగ్గు అలంకరణ అద్భుతంగా ఉంది. టమాటాలు, వంకాయలు, ముల్లంగి వాటితో స్తంభాల అలంకరణ ప్రత్యేకంగా నిలిచింది. కూరగాయలతో వినాయక స్వామి తయారీ విధానము తర్వాత సృష్టిలో లభించే అన్ని రకాల కూరగాయలు, పండ్లు, పూలతో అలంకరించి ఆరాధిస్తారు. ఇలా ఆరాధించడం వల్ల సర్వ సుఖాలు సిద్ధిస్తాయని, చేపట్టిన అన్ని రంగాల్లో విజయాలు కలిగి కోర్కెలు నెరవేరుతాయని శ్రీ పేరంటాల తల్లి నారాయణమ్మ అమ్మవారు కరుణ కటాక్షాలతో సర్వ శుభాలు కలుగుతాయని భక్తులకు ప్రగాఢ విశ్వాసం.
దేవస్థానము గూడూరులో వెలసి ఉంది. శ్రీ అమ్మవారు ఆగస్టు రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, కృష్ణపక్షం, త్రయోదశి, ఆషాఢమాసంలో శుక్రవారం రోజున శ్రీ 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 Narayanamma Perantalu తల్లి అమ్మవారు భక్తులకు శాకాంబరిదేవిగా దర్శనం ఇచ్చింది. శాకాంబరి అంటే కూరగాయలను ధరించేది. శాఖ అంటే కూరగాయలు, భరి అంటే ధరించుకోవడం. మొక్కల అలంకరణ, సొరకాయ, బీరకాయ, కరింపాకు దండల ధారణ, మొక్కజొన్న దండల ధారణ, మొక్కజొన్న కరి ప్రాంగణం మొత్తం అంతా కూరగాయలతో అలంకరణ ప్రత్యేకంగా నిలిచింది. సృష్టిలో లభించే కూరగాయలతో శ్రీ నారాయణమ్మ పేరంటాల తల్లిని అలంకరించి సంపూర్ణ శాకాంబరి దేవిగా భక్తులకు దర్శనం ఇచ్చింది.
వివిధ రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలతో ఆలయ ప్రాంగణం మొత్తం అలంకరించి తర్వాత శ్రీ నారాయణమ్మ పేరంటాల తల్లికి ప్రత్యేక పూజలు చేసి పల్లకీ సేవ నిర్వహించినారు. మరునాడు శ్రీ నారాయణమ్మ పేరంటాల తల్లికి అలంకరించిన కూరగాయలతో ప్రసాదం వండిపెట్టి భక్తులకు పెడతారు. ఆగస్టు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢమాసంలో శుక్రవారం రోజున గూడూరు సొసైటీలో వెలసియున్న శ్రీ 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 నారాయణమ్మ పేరంటాల తల్లి శాకాంబరిదేవిగా భక్తులకు దర్శనం ఇచ్చినారు. శ్రీ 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 నారాయణమ్మ పేరంటాల తల్లి వరాలిచ్చే చల్లని తల్లి, పూజలు అందుకునే గ్రామదేవత. గూడూరు సొసైటీలో వెలసియున్న శ్రీ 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 నారాయణమ్మ పేరంటాల తల్లికి కూరగాయలు, పండ్లు, ఆకుకూరలతో అలంకరణ చేసి ఆలయ ప్రాంగణం మొత్తం కూరగాయలతో అలంకరణ చేసి వివిధ రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలతో అలంకరణ చేసి విద్యుత్ దీపాలతో శ్రీ అమ్మవారిని ప్రత్యేక పూజలు చేసి శ్రీ అమ్మవారికి పల్లకి సేవ నిర్వహించారు. శ్రీ శ్రీ నారాయణమ్మ పేరంటాల తల్లి శాకాంబరిదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. శాకాంబరిదేవిగా భక్తితో స్తోత్రం చేసేవారు, ధ్యానించేవారు, నమస్కరించేవారు, జపించేవారు, పూజించేవారు తరిగిపోని అన్నపాన అమృత ఫలాలను అతి శీఘ్రంగా పొందుతారు. క్యాబేజ్ పూలతో నారాయణమ్మ పేరంటాల తల్లిని ఆహ్వానించింది. టమాటాలు, కరింపాకు, వంకాయలతో, క్యాబేజీలతో, ముల్లంగిలతో, బెండకాయలతో, పచ్చిమిర్చిలతో మూల స్తంభాల అలంకరణగా స్వాగతం పలికాయి. క్యాప్సికంతో మొక్కజొన్న ధారణ నిలిచాయి. సొరకాయ, బీరకాయ, గుమ్మడికాయతో వినాయకుడు ప్రత్యేకంగా నిలిచింది. బొప్పాయిలో టమాటా ఉంచి ప్రత్యేకంగా పుష్పంగా ఉంది. గుమ్మడికాయ, సొరకాయ, నిమ్మకాయలు, కూరగాయలతో శివలింగం తయారీ విధానం, ముల్లంగితో విభూది రేఖలు, క్యారెట్తో త్రినేత్రం చాలా చక్కగా ఉంది.
కూరగాయలతో నెమలిని, ముల్లంగితో నెమలి పింఛం అద్భుతంగా చేసినారు. సొరకాయ, బీరకాయలు, బెండకాయలు, కరింపాకు ఆలయం చుట్టూ తోరణాలు కట్టినారు. నిమ్మకాయల దండ తోరణాలు ప్రత్యేకంగా నిలిచింది. ఆగస్టు రెండు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, కృష్ణపక్షం, త్రయోదశి, ఆషాఢమాసంలో శుక్రవారం రోజున శ్రీ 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 Narayanamma Perantalu తల్లి అమ్మవారు భక్తులకు శాకాంబరిదేవిగా దర్శనం ఇచ్చింది.